నమస్తే friends, welcome to my channel Ganesh garden vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్, ఏం లేదు, నేను చేసిన పొరపాట్లు మీరు చేయొద్దనే ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్లో ఈ విషయాన్ని అయితే షేర్ చేయదలుచుకున్నా. అయితే నేను నా ఛానల్ పేరు ఏం పెట్టుకున్నా అంటే friends, Ganesh garden and vlogs అని పెట్టుకున్నా కదా. ఆ గార్డెన్ అండ్ వ్లాగ్స్ అని పెట్టుకున్నందుకు నేను ఏం చేశాను అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అంటే ఏదైనా చేయాలనే ఉద్దేశంతో అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ మిస్టేక్ వల్లనే ఫ్రెండ్స్ నా ఛానల్ అయితే నేను ఏం చేశానంటే ఇలా నేను గార్డెన్ ఛానల్ కొన్ని రోజులు పక్క పెట్టాను. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది ఒకటి, మా ఆరోగ్యాలు బాగాలేవని చెప్పాను కదా. ఈ రకంగా నేను ఏం చేశానంటే చిన్న చిన్న సాంగ్స్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ సాంగ్ చేసుకుంటూ వెళ్ళిపోయే క్రమంలో కొన్ని లక్షల వ్యూస్ వచ్చేసినాయి నాకు. అయితే అదే నాకు ఇంట్రెస్ట్ అనిపించేసింది. ఇంట్రెస్ట్ అనిపించేసి చేస్తే బాగుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే నా ఛానల్లో ఆ సాంగ్స్ పెట్టుకుంటూ వచ్చేసిన. ఆ పొరపాటుతో ఫ్రెండ్స్ మొత్తానికైతే నా monetation monetation దాకా ఎలిజిబుల్ అయింది. ఎలిజిబుల్ అయినాక నేను ఏం చేశానంటే monetation వచ్చేసింది, monetation అప్లై చేసిన. అప్లై చేయగానే నా ఛానల్ అయితే రిజెక్ట్ అయింది ఫ్రెండ్స్. అంటే రీయూజ్డ్ కంటెంట్ అని పడ్డది. రీయూజ్డ్ కంటెంట్ అని పడి నా ఛానల్ అయితే మొత్తానికైతే ఇట్లా జరిగింది. అయితే మీరు మెయిన్ ఏం చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, సాంగ్స్ అనేది యాడ్ చేసుకోకండి. సాంగ్స్ అవి లిరిక్స్ అయినా పర్లేదు, అవి ఏది, ఎందుకంటే అది రీయూజ్డ్ కంటెంట్ అనేది మనకు ఆల్రెడీ మనకు తెలియదు, కానీ ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళ ఛానళ్ళలో చెప్తున్నారు చూడండి. ఎందుకంటే సాంగ్స్ చేస్తే నా అయితే నాకు డౌటే, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నా ఇప్పుడు. ఇదే మీకు చెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. నా లెక్క మీరైతే చేసుకోకండి ఫ్రెండ్స్. ఛానల్ను చాలా మీ ఒరిజినల్ కంటెంటే చేసుకుంటూ వెళ్ళండి. ఒరిజినల్ కంటెంట్ చేసుకుంటూ వెళ్తే మీకు monetation అయితే మా అవుతుంది. కొంచెం కష్టం ఉంటుంది కావచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం చూసినలా నాకు నలభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయినలు, కానీ నాకు monetation అయితే లేదు. అయితే పెద్ద పెద్ద వీడియోలు చేస్తేనే మనకైతే ఎలిజిబిలిటీ వస్తుంది. మీరు కూడా ఇట్లాంటి తప్పులు చేయాలనే ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది చేసే పొరపాటే ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే ఏ వీడియో పడితే ఆ వీడియో అంటే నేను ఇక్కడ ఏం చేశానంటే లాంగ్ వీడియోస్ చాలామంది చూస్తలేరు కదా అని షార్ట్స్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోయినా. ఆ షార్ట్స్ వీడియోస్ చేసే క్రమంలోనే నేను మ్యూజిక్ని వాడుకున్నా ఫ్రెండ్స్. ఆ మ్యూజిక్ని కూడా ఆల్రెడీ రీమిక్స్ అనే మ్యూజికే వాడుకున్నా. రీమిక్స్ అనే మ్యూజిక్ వాడినా కానీ మా ఛానల్ అయితే monetation కాలేదు. ఆ పొరపాటు అయితే మీరు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నా. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.